హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లాలోని జైనథ్ మండలంలో ఉన్నాం. మీకు దృశ్యం చూపిస్తా. మనం ఓ నలుగురు అమ్మలక్కలు కలిస్తే నాలుగు ఫోన్లు పట్టుకొని ఉంటారు. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. ఇది చూడండి, ఎంత మంచిగా అమ్మలక్కలు నలుగురు కూర్చొని ఎంత మంచిగా ముద్దుగా ఆడుకుంటారు ఇక్కడ అరుగు మీద కూర్చొని. ఈ వాతావరణం చూడండి, వర్షం వస్తుంది, చినుకులు. ఆయన మంచిగా ఇక్కడ కూర్చొని చక్కగా ఆడుకుంటారు చూడండి. గవ్వలు ఇది ఎంత అన్నట్టు అది?
చారి.
చారియా? ఈ ఆటను ఏమంటారమ్మా?
పచ్చీసు.
పచ్చీసు. ఇప్పటి తెలియదు ఈ పచ్చీసు ఆట అసలు. ఎంత మంచిగా ఫోన్లోనే టైం పాస్ అవుతుంది ఇప్పటి వాళ్ళకి. వీళ్ళు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటారు. ఇది చూడండి. అందరూ చూడండి ఇవన్నీ. అందుకే మీరు ఆరోగ్యంగా ఉన్నారు.
తినుకుంటా.
సరే అమ్మా.